హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు అయితే మాడాలుగా ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే వర్షం వస్తుంది అనుకుంటాం. నిన్నైతే ఎక్కువగా వచ్చింది కాబట్టి ఈరోజు కూడా చాలా ఉడుగ్గానే ఉంది. ఇంకా వర్షం పడేటట్టుంది కాబట్టి గొర్రెల కాడైతే ఇంకా గొర్రెలు అయితే రప్పంలో నుంచి బయటికి ఇడలేదనమాట. నేనైతే వాళ్ళని పంపించేసి గొర్రె పిల్లల కాడైతే ఉన్నామన్నమాట. ఇంక ఇప్పుడైతే గొర్రెలు బయటికి ఇడిసి పిల్లులు వేయాల. ఈరోజు అయితే గిన వర్షం వచ్చేటట్టుంది కాబట్టి కొంచెం లేటుగానే ఇడిద్దాం అనుకున్నాము. ఇంకా మన తోటలో అయితే మొక్కజొన్నలు పెడుతున్నాం. కూలోళ్ళు అయితే వచ్చినారు కాబట్టి ఐదు మంది వాళ్ళకైతే అన్నం చేసి గొర్రెల కాడికి వచ్చేతలకి టైం అయిందనమాట. ఇంకా నిన్నైతే వాళ్ళు కొంచెము లేటు పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి పన్నెండుకే వెళ్ళిపోయినారనమాట. ఇంకా మొక్కజొన్నలు పెట్టేది అయితే చాలానే ఉంది. మాకైతే కూలి మున్నూరు రూపాయలు అడుగుతున్నారనమాట. ఇంకా మామూలుగా రైతులకైతే ఎప్పుడు నష్టమే కాబట్టి మున్నూరు రూపాయలు అయితే కూలి అడుగుతున్నారు. ఇంకా రోజు నిన్నైతే పన్నెండు మంది రమ్మని చెప్పింటే నలుగురు వచ్చినారు. కూలోళ్ళు కూడా చిక్కుతానలేదనమాట ఈ మధ్య అయితే. వాళ్ళకు కూడా కొంచెము కూలి ఎక్కువగా ఇస్తే వస్తాము, తక్కువ ఇస్తే వచ్చేలేదు అంటారనమాట. ఇంకా ఇంతకు ముందు అయితే ఇన్నూట యాభై, నూట యాభై, నూరు ఉండింది. ఇప్పుడైతే మున్నూరు చేసేసినారు. ఇంకా రాను రాను అయితే ఇంకా రైతులకైతే నష్టమే ఉంటుంది అనుకుంటున్నా. ఐనూరు రూపాయలు కూడా చేయొచ్చు. ఇంకా కొందరైతే బాగుండే వాళ్ళైతే ఐనూరు ఇస్తారు, లేని వాళ్ళైతే గిన ఇన్నూట యాభై, మున్నూరు, మున్నూరుకి ఇన్నూట యాభైకి అయితే రారనమాట. ఇప్పుడైతే వచ్చినా కూడా ఎండాకాలం అనేసి పొద్దున్నే ఆరుకు వచ్చి పన్నెండుకే వెళ్ళిపోతున్నారు. ఇంకైతే మనకైతే ఏం పని అయితే సాగుతాను లేదనమాట. ఈరోజు మొక్కజొన్నలు పెట్టి వారం అవుతుంది. వారం రోజులైనా కూడా ఇంకా అయిపోలేదు మొక్కజొన్నలు పెట్టేది అయితే. ఇంకా టమోటా పైరు నాటాల. టమోటా పైరు నాటేకి కూడా ఇంకా పేపర్ ఉంది కాబట్టి బెడ్ల మీద అంతా చాలా ఎండిపోతాయి అనేసి పైరు ఇంకా తీసుకురాలేదనమాట. ఆర్డర్ అయితే ఇచ్చేసినాము పెట్టాలనేసి. ఇంకా పైరు అయితే బలిసిపోయిన ఇంకా తెచ్చి నాటుదాం అనుకున్నాము. ఈ కూలోళ్ళు ఇట్లా రేట్లు చూసి మన రైతులకైతే భయంగానే ఉంటుందన్నమాట యా పంట పెట్టాలన్నా కూడా. ఇంక ఈరోజు కూడా అయిపోతుందో లేదో తెలియదు. నేను అక్కడ కూడా పోయి ఒకటి వీడియో అయితే పెడతాను.